రాజస్థాన్ అనగానే మనకు గుర్తొచ్చేది రంగుల కోటలు, రాజసం. కానీ జైసల్మేర్ నగరానికి పశ్చిమాన కొన్ని మైళ్ల దూరంలో కాలం స్తంభించిపోయిన ఒక ప్రదేశముంది. అదే కుల్దారా. పద్దెనిమిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒకే ఒక్క రాత్రిలో వేల మంది ప్రజలు ఏమయ్యారో ఎవ్వరికీ తెలియదు. వారు చనిపోయారా లేక మాయమయ్యారా? నేటికీ ఈ శిథిలాల మధ్య నడుస్తుంటే ఎవరో మనల్ని గమనిస్తున్నట్లు, మౌనంగా ఏదో హెచ్చరిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ కథ మొదలైంది పదమూడవ శతాబ్దంలో. పాలీ ప్రాంతం నుండి వలస వచ్చిన బ్రాహ్మణులు ఇక్కడ స్థిరపడ్డారు. వీరు కేవలం పూజారులు మాత్రమే కాదు, అసాధారణమైన మేధావులు. థార్ ఎడారిలోని కఠిన పరిస్థితుల్లో కూడా వారొక సంపన్న గ్రామాన్ని నిర్మించుకున్నారు. వారు ఖదీన్ అనే పద్ధతిని ఉపయోగించి వర్షపు నీటిని నిల్వచేసేవారు. భూమి పొరల్లో ఉన్న తేమను పసిగట్టి పంటలు పండించేవారు. కుల్దారాలోని ఇళ్లను మీరు గమనిస్తే అవి గ్రిడ్ పద్ధతిలో ఉంటాయి. వేసవిలో యాభై డిగ్రీల ఎండ ఉన్నా లోపల గాలి సహజంగా చల్లబడేలా వారు రాళ్లను పేర్చారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వారు ఆ కాలపు గ్రీన్ ఇంజనీర్లు. ఎక్కడైతే సంపద ఉంటుందో అక్కడ కన్నువేసే రాబందులు కూడా ఉంటాయి. జైసల్మేర్ రాజ్యానికి ప్రధానమంత్రి, దివాన్గా ఉన్న సలీం సింగ్ అలాంటివాడే. సలీం సింగ్ చరిత్రలో ఒక మచ్చ. అతని దౌర్జన్యాలకు హద్దులు లేవు. రాజ్యంలోని ప్రతి పైసాపై అతని కన్నుండేది. కాని అతని దృష్టి కుల్దారా సంపద మీద మాత్రమే కాదు, ఆ గ్రామ పెద్ద కుమార్తె మీద పడింది. ఆమె అమాయకత్వం, అందం సలీం సింగ్లో మృగాన్ని నిద్రలేపాయి. ఆ అమ్మాయిని తనకు అప్పగించమని, లేదంటే గ్రామాన్ని సర్వనాశనం చేస్తానని అల్టిమేటం జారీ చేశాడు. సలీం సింగ్ ఇచ్చిన గడువు ముగుస్తోంది. పాలివాల్ బ్రాహ్మణులకు అది ప్రాణ సంకటమైన స్థితి. కూతుర్ని అప్పగిస్తే జాతి పరువు పోతుంది, ఎదురు తిరిగితే గ్రామం వల్లకాడవుతుంది. ఆ రాత్రి కుల్దారాతో పాటు చుట్టుపక్కల ఉన్న ఎనభై నాలుగు గ్రామాల పెద్దలు రహస్యంగా సమావేశమయ్యారు. మనం యుద్ధం చెయ్యలేం, కాని తల వంచలేం. ఈ మట్టి మనల్ని పెంచింది, కాని ఈ మట్టే మనకు బంధనం కాకూడదు అని వారు నిర్ణయించుకున్నారు. వారి నిర్ణయం సాహసోపేతమైనది. మొత్తం ఎనభై నాలుగు గ్రామాలను ఒక్క రాత్రిలో ఖాళీ చేయడం.
అది అమావాస్య రాత్రి కావచ్చు. వేలమంది ప్రజలు తమ ఆస్తులను, పశువులను, ఇళ్లను అలాగే వదిలేశారు. కేవలం వంటిమీద ఉన్న బట్టలతో, చేతిలో ఉన్న కొద్దిపాటి ఆహారంతో బయలుదేరారు. పిల్లలు ఏడిస్తే సలీం సింగ్ సైనికులకు తెలిసిపోతుందని వారి నోళ్లు మూసి ఉంచారు. ఆ రాత్రి ఆ ఎనభై నాలుగు గ్రామాల్లో ఒక్క దీపం కూడా వెలగలేదు. వారు వెళ్లే ముందు ఆ మట్టిని చేతుల్లోకి తీసుకుని శపించారు. ఏ స్వార్థం కోసం మమ్మల్ని ఈ ఊరి నుంచి పంపిస్తున్నారో ఆ స్వార్థం ఎప్పటికీ నెరవేరకూడదు. ఈ ఇళ్లల్లో మనుషుల అడుగుజాడలు వినిపించకూడదు. ఇక్కడ నివసించాలనుకునేవారు నాశనమైపోతారు. మరుసటి రోజు ఉదయం సలీం సింగ్ సైనికులు గ్రామంలోకి అడుగుపెట్టారు. అక్కడ మనుషులు లేరు, అలికడి లేదు. వంటగదుల్లో పాత్రలు అలాగే ఉన్నాయి. పశువుల పాకలు ఖాళీగా ఉన్నాయి. వేలమంది ప్రజలు ఎలా మాయమయ్యారు? ఎటు వెళ్లారు? మట్టిలో అడుగుజాడలు కూడా లేవు. జైసల్మేర్ చరిత్రలో అది అతిపెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. నేటి విజ్ఞాన శాస్త్రం ఈ కథను ఎలా చూస్తోంది? చరిత్రకారులు కొన్ని బలమైన వాదనలు వినిపిస్తున్నారు. సలీం సింగ్ పన్నులను విపరీతంగా పెంచాడు. ప్రజలు అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఆకలితో చచ్చే కంటే వలస వెళ్లడమే మేలని వారు భావించి ఉండవచ్చు. ఎడారిలో నీరు మాయమైతే ప్రాణం పోయినట్లే. హఠాత్తుగా బావుల్లో నీరు అడుగంటిపోవడం వల్ల వారు ఊరు వదిలారని కొందరి వాదన. పురావస్తు శాస్త్రవేత్తలు కుల్దారాలోని కూలిపోయిన గోడలను పరిశీలించినప్పుడు అవి భూకంపం వల్ల జరిగిన నష్టంలా అనిపించింది. పంతొమ్మిదవ శతాబ్దపు ప్రారంభంలో ఈ ప్రాంతంలో భూకంపం వచ్చి ఉండవచ్చు. కానీ ఒక్క రాత్రిలో ఎనభై నాలుగు గ్రామాలు ఖాళీ అవ్వడానికి ఈ కారణాలేవీ పూర్తిగా వివరించలేవు. నేడు కుల్దారా ఒక పర్యాటక కేంద్రం. కానీ ప్రభుత్వం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరినీ లోపలికి అనుమతించదు. అక్కడ తిరిగిన పర్యాటకులు వింత అనుభవాలను పంచుకుంటారు. మేము నడుస్తుంటే మా పక్కనే ఎవరో నడుస్తున్నట్లు చప్పుడు వినిపించింది. కారు అద్దం మీద చిన్న పిల్లల చేతి ముద్రలు కనిపించాయి. అక్కడి ఉష్ణోగ్రత హఠాత్తుగా పడిపోతుంది. పారానార్మల్ సొసైటీ ఆఫ్ ఇండియా నిర్వహించిన పరిశోధనలో అక్కడ కొన్ని అసాధారణ శబ్దతరంగాలు రికార్డయ్యాయి. అది నిజమో భ్రమలో తెలియదు, కానీ కుల్దారా చుట్టూ ఉన్న ఆ భయం మాత్రం వాస్తవం. సలీం సింగ్ ఇప్పుడు లేడు, అతని అధికారం లేదు. కానీ కుల్దారా ప్రజలు త్యాగం చేసిన ఆత్మగౌరవం నేటికీ ఆ శిథిలాల్లో సజీవంగా ఉంది. వారు తమ కూతుర్ని రక్షించుకున్నారు, తమ ధర్మాన్ని కాపాడుకున్నారు. బహుశా వారు జోధ్పూర్ సమీపంలోని గ్రామాలకో లేక హర్యానాకో వెళ్ళిపోయి ఉండవచ్చు. నేటికీ కొన్ని కుటుంబాలు తాము కుల్దారా పాలివాల్ వంశస్థులమని గర్వంగా చెప్పుకుంటారు.